నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పిల్లి కొంతమందికి చాలా చాలా ఇష్టమైనటువంటి క్రియేచర్ కదా, కొంతమందికి అస్సలు దగ్గరకు రానివ్వరు, భయపడతారు.
<chuckles> భయపడతారు బాగా.
బాగా భయపడతారు. అంటే శకున శాస్త్రంలో భాగంగా అది ఎదురొచ్చి రావటం కరెక్ట్ కాదు, లేకపోతే అది ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదు, ఇట్లా రకరకాలుగా నమ్మని వాళ్ళు ఆబ్వియస్ గా దాన్ని ఇష్టపడటం, పెంచుకోవటం కూడా చూస్తూనే ఉన్నాం సర్వసాధారణంగా. అయితే పిల్లి విషయంలో ఒక్కొక్కసారి కొంత హాని కూడా తలపెడుతూ ఉంటారు దానికి. ఏదైనా యాక్సిడెంట్స్ చేయటము, ఇట్లాంటివి చంపేయటం లాంటివి అనుకుందాం. అంటే ప్రయత్నపూర్వకంగా, అంటే కావాలని కాదు, అప్రయత్నంగా జరగటం అనేది జరుగుతుంది. అట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు ఎట్లాంటి దోషం మనం కంటుకుంటుంది? అసలు పిల్లి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి? జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందా?
చాలా జాగ్రత్తగా ఉండాలి పద్మిని. ఎటువంటి పరిస్థితుల్లోనూ పిల్లికి హాని చేయకూడదు.
చేయకూడదా?
చేయకూడదు.
ఇన్ఫాక్ట్ ఏ జీవికి హాని చేయకూడదుగా?
ఏ జీవికి హాని చేయకూడదు. పిల్లికి మాత్రం చాలా పెద్ద పీట వేశారు మన వాళ్ళైతే.
పిల్లి
ఇంకా
ఎందుకు అలాగా? అసలు ఏంటి పిల్లితో ఈ రిలేషన్?
అసలు ముందు అసలు పిల్లిని ఏదన్నా అనుకోకుండా పిల్లి ఏమన్నా ఎవరి చేతిలో అయినా గనక హతమవుతాయి, అలా హతమవుతే గనక బంగారు పిల్లి బొమ్మను చేసి బ్రాహ్మణుడికి దానం ఇస్తే తప్పించి ఆ పాపం పోదు ఎటువంటి పరిస్థితులు.
యాక్సిడెంట్ చేసేసారు, బంగారు పిల్లే
బంగారు పిల్లిని, బంగారు పిల్లి అంటే కనీసం ఇంత బొమ్మన్నా కావాలనుకున్నా కష్టమే కదా ఈ రోజుల్లో.
బాబోయ్, అమ్మో,
<chuckles> అలా అలా ఇచ్చినా కూడా ఆ పాపం కొంచెం మాత్రమే పోతుంది, ఇంకా మిగిలి ఉంటుంది, సశేషంగా ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట. చాలా రోజుల నుంచి నేను అంటే ఎందుకలా అనేది నా మనసులో బాగా అంటే ఎందుకు, ఏమైంది అసలు, ఎందుకు హాని చేయకూడదు, దేనికి హాని చేయకూడదు, పిల్లికి ఎందుకంత ఇంపార్టెన్స్ అని చెప్పి నేను చాలా రోజుల నుంచి దానికోసం వెతుకుతున్నాను.
దొలుస్తున్నటువంటి ప్రశ్ననా?
నాకు ఎప్పుడు అది బాగా రెండు సంఘటనలు ఉన్నాయి. ఎప్పుడు బాగా నాకు మనసులో ఇంకా బాగా తెలుసుకోవాలి అని నాకు అనిపించింది అంటే, కంచి పరమాచార్య గారు కూడా పిల్లి ఉంది అంటే ఇట్లా దగ్గరికి కూర్చునేవారట. అక్కడి నుంచి వెళ్తూ ఉంటే కూడా ఎక్కడన్నా తగిలితే దాని ఒంటి మీద నుంచి ఏదన్నా ఒక చిన్న వెంట్రుక రాలితే కూడా మహాపాపమేట మనకి.
ఎందుకు?
అంటే పరమాచార్య గారు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు పిల్లికి అని మనం తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పిల్లికి హాని కలుగు చేస్తే గనక పుట్టే పిల్లలు సరిగ్గా పుట్టరు అనేది కూడా ఉందన్నమాట.
ఎందువలన? దానికి దీనికి ఏంటి సంబంధం?
ఎందువలన అనంటే నేను చూసింది ఏంటంటే మనకి ఇక్కడ బాగా నార్త్ ఇండియాలో బాగా ప్రాశస్త్యం ఉంది కదా, షష్ఠీదేవికి చాలా పూజ చేస్తారు వాళ్ళు నార్త్లో. షష్ఠీదేవికి పిల్లి, నల్ల పిల్లి, మార్జార దాని పేరు, నల్ల పిల్లి పేరు, ఆవిడ వాహనం పేరు మార్జార.
నల్లపిల్లి వాహనమా?
నల్లపిల్లి వాహనం ఆవిడికి.
షష్ఠీదేవి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిందే కదా?
సంబంధించిన ఆవిడ. ఇక్కడ కూడా చూడు మళ్ళీ పిల్లలకి సంబంధించిందే.
పిల్లలకి సంబంధించి.
ఒక కోడల్ట ఎప్పటికప్పుడు వంట చేస్తుంటే ఆవిడకి ఆకలిగా ఉండి ఆవిడ తినేసి పిల్లి తినేసిందని అబద్ధం చెప్పేదిట. ఆవిడకి పుట్టే పిల్లలందరూ కూడా మాయమైపోతూ ఉంటారనమాట. అక్కడ రక్తపు మరకలు కనపడడం, పిల్లి జాడలు కనపడము అలా ఉండేట. ఒకరోజు మాత్రం ఆ దారి ఉందిట, రక్తపు మరకలు పిల్లి ఎటువైపు వెళ్ళింది అని, ఎటువైపు వెళ్ళింది అని చూస్తే అక్కడ వెళ్ళేసరికి షష్ఠీదేవి దగ్గర ఈవిడ పుట్టిన పిల్లలందరూ ఉన్నారు. అమ్మా నా పిల్లలమ్మా వీళ్ళు, నా పిల్లలు నీ దగ్గర ఉన్నారేంటి అని అంటే ఆవిడ చెప్పారట, నువ్వు మార్జార విషయంలో చాలా తప్పు పని చేసావు, పిల్లి విషయంలో అలా అబద్ధం చెప్పావు పిల్లి పైన, అదే నిన్ను ఈ పాపం అనేది నీకు వచ్చింది కలిగింది, నువ్వు ఇలా పాప పరిహారం చేసుకో అని చెప్పి, పశ్చాత్తాపమే పాప పరిహారం కదా. ఇంకా అలా చేసుకున్న తర్వాత ఆ పిల్లలందరినీ ఆవిడిచ్చింది.
బా.
కాబట్టి అదొకటి. మనము ఇంకోటి పరమాచార్య గారి దగ్గరికి ఒకళ్ళు పిల్లాన్ని తీసుకుని వస్తారనమాట. స్తబ్దుగా ఉంటాడు పిల్లవాడు, సంవత్సరం పిల్లవాడు ఉంటాడు, ఏమి కళ్ళు తెరవడం చూడడం ఏమి ఉండదు, ఎప్పుడు నిద్రలోనే ఉంటాడు అనమాట ఆ పిల్లవాడు. అయితే ఆ పిల్లవాడిని తీసుకొని వచ్చి చూస్తే ఆయన ఇలా చూస్తారు, చూసి బలానా గుడికి వెళ్ళండి, దేవాలయానికి వెళ్ళి దక్షిణామూర్తి
విగ్రహం.
విగ్రహం ఉంటుంది, దాని ఎదురుగుండా పిల్లవాడిని పడుకోబెట్టి మీరు పక్కకు జరిగిపోండి, మీరు దూరంగా వెళ్ళిపోండి, అక్కడ ఏం జరుగుతున్నా మీరేమి మాట్లాడకండి అని చెప్పి చెప్తారు. వాళ్ళు వెళ్ళి అలానే చేస్తారు. పిల్లి వచ్చి మొత్తం నాకుతుంది ఆ పిల్లవాడిని.
అయ్యో.
నాకిన తర్వాత చాలాసేపు ఒక 10-15 నిమిషాలు అయ్యాక వెళ్ళిపోతుంది. చుట్టూరా కూడా తిరుగుతుంది. వెళ్ళిపోయిన తర్వాత పిల్లవాడు మెలకులోకి వస్తాడు. అంటే ఇంతకు ముందు ఆ పిల్లవాడు ఏదైతే పిల్లికి హాని చేశాడో ఆ కర్మంతా కూడా పిల్లి నాకేసి, గురువు ఆజ్ఞ కదా, పిల్లి నాకేసి ఆ కర్మ పరిపక్వం అయ్యేటట్టుగా చేశారు స్వామి. ఆ పిల్లవాడు అదృష్టవంతుడు, ఆ తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతుడు. అలా పరమాచార్య గారి అనుగ్రహం కలిగి అలా పిల్లవాడు బయటపడడం అనేది అదృష్టమే కదా.
కరెక్ట్.
కాబట్టి ఎవరూ కూడా పిల్లికి హాని తలబెట్టబోకండి. పిల్లలు రాళ్ళేసి కొట్టడం, చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి తెలియదు పాపం.
తెలీదు.
అందుకే మీరు చూడండి, పిల్లి పిల్లల్ని పెట్టినా కూడా జాగ్రత్తగా ప్లేస్ని వదిలేస్తారు చాలా మంది మన వాళ్ళు.
వద్దు దాన్ని ఏమనకండి అని చెప్పి వదిలేస్తారు.
ఆ పిల్లి కూడా ఎంత అసలు దాని పట్టుదల, ఎవరైనా ముట్టుకుంటే ఇంకా బిడ్డని ముట్టుకోదట.
హ్మ్. ఆ!
నేను విన్నాను.
ఆ!
నోటు ఖర్చుకొని రకరకాల ప్లేసుల్లో పెడుతూ ఉంటుంది కదా, బై మిస్టేక్ ఎవరైనా దాన్ని తాకారు అంటే ఇంకా ఆ పిల్లి పిల్లని ముట్టుకోదట.
హ్మ్. అదే.
బా ఏం పట్టుదల దీనిది.
<laughs> అది.
మరి ఇప్పుడు వచ్చిన సందేహం, మరి పెంచుకోవచ్చా ఇంట్లో పిల్లిని?
పెంచుకోవచ్చా అంటే నేను వద్దని చెప్తాను పద్మిని. ఎందుకంటే అట్లా ఒక వెంట్రుక పడినా కూడా మనకి మనకి మంచిది కాదు అన్నప్పుడు పెంచుకోవడం అనేది కూడా ఎందుకు, మనము దాని జోలికి వెళ్ళడం వద్దు అని నేను అంటానన్నమాట.
దాని జోలికి వెళ్ళటం
ఎందుకంటే కుక్కని పెంచుకోవడం అనేది ఒక అంటే దైనందిన జీవితంలో ఒకటి అయిపోయింది మనకి.
అసలు అది వేరు దాని.
పిల్లిని అట్లా కాదు. ఇంకోటి ఏంటంటే స్వేచ్ఛగా తిరుగుతుంది పిల్లి. కుక్క కంటే కూడా దానికి పరిగెత్తడము, దూకడము, చెట్లు ఎక్కడం అన్నీ కూడా చేస్తూ ఉంటుంది కాబట్టి అలానే వదిలేయాలి అనేది నా అభిమతం అన్నమాట. ఇప్పుడు కుక్కల్ని కూడా చూడు, కట్టేసి ఉంచుతాం కదా, మా ఇంట్లో కూడా ఉంది, కట్టేసి ఉంచుతాం. పాపం ఎప్పుడు కట్టి ఉంచుతున్నామే మన కోసము. అది ఎక్కడికన్నా ఫర్ సపోజ్ జుట్టే ఊడుతుంది అనుకో, ప్రతి రూమ్ లోనూ పడుతుంది, ఒక చోటు ఉంటుంది కదా అని మనం కట్టేసే ఉంచుతాం కదా, దాని స్వేచ్ఛని హరించినట్టే అవుతుంది అని నాకు అనిపిస్తుంది అనమాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కాబట్టి మనం పిల్లిని పెంచుకోకుండా ఉండడం చాలా మంచిది. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా పెంచుతున్నారు అంటే కనుక దయచేసి రోడ్ల మీద వదలకండి. ఎక్కడైనా మీకు అలా వదిలేయాలి అనిపిస్తే కనుక చక్కగా ఎవరైతే వాటిని పెంచేవి ఉన్నాయి కదా అక్కడ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని మళ్ళీ వాటిని ఎక్కడో అనాథలాగా మాత్రం దయచేసి వదిలేయకండి. కానీ పిల్లి ఎక్కడైనా బ్రతికేస్తుంది. కాకపోతే చిన్నప్పటి నుంచి ఇళ్లల్లో వింటే సహజ సిద్ధంగా దానికి ఏమొచ్చు అనేది తెలియాలి కదా, నైపుణ్యత ఉండదు.
నైపుణ్యత ఉండదు దానికి ఇంకా.
కాబట్టి పెంచుకునే వాళ్ళకి ఎవరికన్నా వాళ్ళకి ఇవ్వండి.
అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో పెంచరు, కానీ అదేమైనా వస్తే దానికి పాలు పోయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
చేస్తారు పద్మిని, చేయొచ్చు, తప్పేం లేదు.
అట్లా చేయొచ్చా?
ఒక జీవికి ఇంటెన్షన్ రావడమే అది కూడా సంకేతం, నివృత్తి అయినట్టే ఉంది.
సగం నివృత్తి అయినట్టే అసలు కదా.
కాబట్టి అలా ఏమన్నా చేయొచ్చేమో అనేది నాకు వచ్చిన ఆలోచన అన్నమాట.
డెఫినెట్. రైట్ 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 అక్క, పిల్లి గురించి అనేక అంటే చాలా కొత్త విషయాలు ఇవి, తెలియని విషయాలు ఖచ్చితంగా మీరు చెప్పారు.
నాకు ఇంకొకటి ఏమనిపిస్తుందంటే పిల్లికి హాని కలిగించకూడదు అనేది ఎందుకు ఏమిటి అనే దానికంటే కూడా కలిగించకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. అందుకే పరమాచార్య గారు కూడా అవలంబించి చూయించారు మనకి.
దాని జోలికి వెళ్ళకండి అని
కాబట్టి దాని జోలికి వెళ్ళకుండా ఉండడం అనేది చాలా ముఖ్యము అనేది నాకు అనిపిస్తుంది.
ఉత్తమం. రైట్ అక్క, చాలా చక్కగా వివరించారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.